Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఇక మనము ఈ జూన్ నెలలో karkataka rasi వారికి గనక మనం చూసుకున్నట్టయితే ఈ నెలలో ఈ రాశి వారికి వృత్తి వ్యాపారాదులలో లాభసాటిగా ఉంటుంది. శుభకార్యాలు చేయడం జరుగుతుంది. విందులు వినోదాలలో పాల్గొనడం కూడా జరగడానికి ఆస్కారం ఉంది. చేయు పనులలో నిదానంగా మందకోడిగా జరుగుతూ ఉంటాయి చేసేటువంటి ఒక కార్యక్రమాలు. అయినప్పటికైనా సఫలీకృతం అవుతారు. కుటుంబంలో కానీ, బంధువులతో కానీ, మిత్రులతో కానీ చిన్న చిన్న కలహాలు రావడానికి కూడా ఆస్కారం ఉంది. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండడము, మీరు మాట్లాడేటప్పుడు తగు జాగ్రత్తగా మాట్లాడడం అనేటువంటిది చేయడానికి చాలా మంచిది. కొన్ని అనుకోని సంఘటనలు కూడా ఎదురుకావడానికి ఆస్కారం ఉంది. అతిగా ఆలోచించి నిబ్బరంగా ఉండడం, ఆలోచించకుండా ప్రతి పనిని అతిగా ఆలోచించకుండా నిబ్బరంగా ఉండడం చాలా మంచిది ఈ karkataka rasi వారు. అయితే అందరికీ కూడా ముఖ్యంగా చెప్పేది ఏమిటంటే ఈ మాస ఫలితాలతో పాటు మీ పుట్టిన తేదీని బట్టి జాతకం వెరిఫికేషన్ చేసుకోండి. అందులో కనుక గ్రహాల పొజిషన్ మంచిగా ఉన్నట్టయితే, దశలు అంతర్దశలు మంచిగా ఉన్నట్టయితే ఈ ఫలితాలు మీకు 10%, 20% వరకే ఫలితం ఇస్తాయి. ఒక్కోసారి ఈ ఫలితాలన్నీ కూడా తారుమారు కావడానికి కూడా ఆస్కారం ఉంది. ఇక వారం ప్రకారంగా కనుక చూసుకున్నట్టయితే జూన్ నెలలో karkataka rasi వారికి చేసే వృత్తి వ్యాపారాల్లో ధనలాభం ఉంటుంది. శుభకార్యాలు చేయడం జరుగుతుంది, లేదా శుభకార్యాలలో పాల్గొనడం కూడా జరుగుతూ ఉంటుంది. శారీరక మానసికమైనటువంటి ఒక సుఖం కూడా లభిస్తుంది. అందరితో కలిసిమెలిసి ఉంటారు. మీరు చేసే కొత్తగా నిర్మాణం చేసేటువంటి ఒక పనులు ఏవైతే ఉన్నాయో అవి కొంతవరకు సఫలీకృతం కావడానికి ఆస్కారం ఉంది మొదటి వారంలో. ఇక రెండవ వారం కనుక చూసుకున్నట్టయితే ఈ karkataka rasi వారికి కొన్ని కార్యక్రమాల వలన ధన వ్యయము, కొన్ని కార్యక్రమాలు చేయడం వల్ల డబ్బు ఖర్చు కావడం సంభవిస్తుంది. స్థాన చలనం, ఉద్యోగస్తులకు కావచ్చు, ఇతరత్ర వాళ్ళకు కావచ్చు, స్థాన చలనం జరగడానికి కూడా ఆస్కారం ఉంది. దాని వలన మనోవ్యధ, మనసు బాధతో ఉండడానికి ఆస్కారం ఉంది. కొద్దిగా ఆదాయం కూడా తగ్గడానికి ఆస్కారం ఉంది జూన్ నెల రెండవ వారంలో karkataka rasi వారికి. ప్రతి పని విషయంలో ఆలోచించి అడిగేయండి, తొందరపాటుతో అడిగేయకండి. ప్రతి పని విషయంలో కూడా తగు జాగ్రత్తగా ఆలోచించి మీదంటూ ఒక నిర్ణయం తీసుకొని అడుగు ముందుకేసినట్టయితే కార్యక్రమాలు సక్రమంగా నెరవేరడానికి ఆస్కారం ఉంటుంది.
ఇక మూడవ వారం కనుక చూసుకున్నట్టయితే సదా విచారము, ఎప్పుడు ఆలోచనలతో విచారంగా కూర్చోవడము, ఎవరైనా పలకరించినా కానీ సరిగ్గా పలకకపోవడము, మనోవిచారంతో కాలం గడపడము అనేటువంటిది. అనారోగ్యం సంభవించుంటుంది. ఆరోగ్యం కరెక్ట్గా ఉండకపోవడము, చేసే పనులకు ఆరోగ్యం సహకరించకపోవడము, ఇలాంటివి కలగడానికి ఆస్కారం ఉంది. ఆర్థిక పరిస్థితి కూడా కొంత మందకోటితనంగానే ఉంటుంది. చేసే వృత్తి వ్యాపారాల్లో చిక్కులు రావడానికి అవకాశం ఉంది. కాబట్టి తగు జాగ్రత్తగా ఉండి ఆలోచించి అడుగు ముందుకెయ్యండి మూడవ వారంలో ఈ karkataka rasi వారు. ఇక నాలుగవ వారం కనుక చూసుకున్నట్టయితే అనారోగ్యము కొద్దిగా ప్రకృతి వల్ల కావచ్చు, శారీరక దానివల్ల కావచ్చు, ఇతరత్ర వల్ల కావచ్చు, కొద్దిగా అనారోగ్యం ఏర్పడేటువంటి ఒక ఆస్కారం ఉంది. కాబట్టి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. ఉద్యోగ వ్యాపారాల్లో అధికమైనటువంటి చిక్కులు రావడానికి కూడా ఆస్కారం ఉంది నాలుగవ వారంలో. కాబట్టి ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ మీరు చేసేటువంటి ఒక వృత్తిలో కానీ తగు జాగ్రత్తగా ఉండి అధికమైనటువంటి యొక్క ఆలోచనలతో ముందుకు వేయకుండా, ఏదో మాట్లాడకుండా వాక్కును సరి అయినటువంటి ఒక పరిస్థితులనే వాక్కును ఉపయోగించుకోవడము చాలా మంచిది. ఏదో అత్యాశకు పోయి లేదా అతి దురుసుతనం చేత ఏదో మాట్లాడినప్పుడు కలహాలు రావడము, పని నష్టపోవడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. యత్నకార్య భంగం కూడా జరగడానికి ఆస్కారం ఉంది. కాబట్టి తగు జాగ్రత్తగా ఉండడము, మనోవ్యాకులత కలగడానికి ఉంది. కాబట్టి యత్నకార్య భంగం అయినప్పుడు మనోవ్యాకులత ఏర్పడుతుంది. కాబట్టి ఇలాంటివన్నీ జరగడానికి ఆస్కారం ఉంది. కాబట్టి తగు జాగ్రత్తగా మనోనిశ్చయంతో అధికంగా ప్రవర్తించకుండా ముందుకు అడిగేసినట్టయితే ఆ భగవంతుని దయ వల్ల అడుగు ముందుకు పడుతుంది. అయితే ఇలాంటి కష్టాలు వస్తూ ఉంటాయి. మరి కష్టాలు వచ్చినప్పుడు ఎలా అని చెప్పి అనుకొని బాధపడుతూ కూర్చుండడానికంటే ఆ భగవంతుని సేవ చేయడం మంచిది. చీకటి ఉంది చీకటి ఉంది అని చెప్పి బాధపడుకుంటూ కూర్చోవడం కంటే చిన్న దీపం వెలిగిస్తే వెలుతురు వస్తుంది. లేదా సూర్యోదయం ఎప్పుడైతుందో ఎప్పుడు వస్తుందా అని చెప్పి ఆలోచన చేస్తే ఆశతో ఎదురు చూస్తూ ఉంటే సూర్యోదయం అవుతుంది, వెలుతురు వస్తుంది. అంతేకాని చీకటిని తిట్టుకుంటూ కూర్చోవడము, కష్టాలు వస్తే కష్టాలను తిట్టుకుంటూ కూర్చోవడము, దేవుడిని తిట్టుకుంటూ కూర్చోవడం అనేటువంటిది కాదు. ఆ దైవ ప్రార్థన వల్లనే కొన్ని కష్టాలు అనుకోకుండా దూరం అయిపోతూ ఉంటాయి. కాబట్టి karkataka rasi వారు ఈ నెలలో శ్రీరామ ఆపదోద్ధారక స్తోత్రము అనేటువంటిది కనుక ప్రతిరోజు పారాయణం చేసినట్టయితే ఈ వచ్చేటువంటి ఒక ఆపదల నుంచి తప్పించుకొని ముందుకు అడిగేసి కార్యంని నెరవేర్చుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతిరోజు కర్కాటక రాశి వారు ఆపదోద్ధారక స్తోత్రము, శ్రీరామచంద్ర స్వామి యొక్క ఆపదోద్ధారక స్తోత్రం అనేటువంటిది ఉంది. అది కనుక మీరు ప్రతిరోజు కనుక పారాయణం చేసినట్టయితే ఈ కర్కాటక రాశి వారికి కష్టాలు తొలగి సుఖంగా ఉండి జీవితాన్ని సుఖంగా నెరవేర్చుకుంటారు. ఇది శుభం.